నమస్తే, నేను మీ smile mohanని. నేను ఒక వీడియో చూశానండి, చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. ఆ, ఇలా ఉంటుందా, ఇలా జరుగుద్దా అని. మేబీ మీరు కూడా చూసి ఉండొచ్చు. వాళ్ళనే నేను ఇప్పుడు కలవడం జరిగింది. వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. హాయ్ హాయ్ తల్లి, మొన్న నీ వీడియో చూశాను, చాలా టాలెంట్గా ఉంది.
హాయ్ అండి.
ఒక్కసారి మాకు అది చూపిస్తావా?
దీన్ని బ్లైండ్ ఫోల్స్ అంటారు. ఇది ఎవరు పెట్టుకున్నా సరే కనిపించదు. కానీ నేను ఇది కట్టుకున్నప్పుడు మీరు ఎవరు ఏది అడిగినా సరే నేను చెప్పగలుగుతాను.
అది చూపించు తల్లి.
దీన్ని ఏమంటారంటే, ఇప్పుడు కింద కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ కూడా కవర్ అవ్వడానికి దీన్ని పెట్టుకుంటారు. దీన్ని నార్మల్ గా స్విమ్మింగ్ చేయడానికి పెట్టుకుంటారు.
ఎన్నేళ్ళమ్మా?
ఫైవ్.
సూపర్ తల్లి.
Thank you.
ఇదేంటమ్మా?
ఇది నోట్ అన్నమాట. Hundred rupees note. Serial number వచ్చేసి four R F six five four triple zero.
Very good. ఇంకా ఒకటి రాస్తా, అదేంటో నువ్వు చెప్పగలగాలి.
Okay. Smile మొహం.
smile mohan అని చెప్పిందండి. యాక్చువల్గా రైటే, నేనే ఎమ్ని ఎన్నుని ఎమ్ లాగా రాశా, నాదే తప్పు. చాలా బాగా చెప్పింది, సూపర్ అమ్మా.
Ball green colour, pink colour ball.
చాలా బాగా చెప్తుందండి పాప. ఇది ఎక్కడన్నా నేర్పించారా, ఎలా వచ్చింది?
ఓకే, నమస్తే అండి. మా పాప పేరు సోము మనస్వి అండి. మేము చల్లపల్లిలో ఉంటాము. మా పాప ఫోర్త్ క్లాస్ చదువుతుంది సెయింట్ మదర్ తెరీసా స్కూల్లో. మేము సమ్మర్ యాక్టివిటీ కోసము చూస్తుండగా ఫేస్బుక్ లో మాకు సార్ ఒక ఆయన పరిచయం అయ్యారు. మా వారు ఫాలో అప్ అయ్యారండి. ఆయన పేరు ఎస్జేఎస్ఎస్ నందకిషోర్ గారు, సైకాలజిస్ట్ గారండి, హైదరాబాద్. మేము పాపను ఆయన దగ్గరికి తీసుకెళ్ళటం జరిగింది. చక్కగా ఆయన ఈ థర్డ్ I activation అనేది చేయించారు. ఆయన వల్ల మేము ఈ రోజు ఇలాంటివన్నీ ప్రజెంట్ చేయగలుగుతున్నాము. పాప బ్లైండ్ ఫోల్డ్స్ పెట్టుకుని అన్ని ఐడెంటిఫై చేయగలుగుతుందండి. కలర్స్ కానీ నెంబర్స్ కానీ ఏమైనా చెప్పగలుగుతుంది. మీరు ఏమైనా ఇచ్చినా రాసి తను చెప్పగలుగుతుంది. అలాగే కరెన్సీ నోట్స్ ఇచ్చినా కూడా తను వాటి మీద ఉన్న సీరియల్ ఆర్డర్ మొత్తం కూడా చెప్తుందండి.
నమస్తే అండి. దీన్ని గాంధారి విద్య అని కూడా అంటారు. ఇది జీరో అదే ఫోర్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు నేర్పుతారు. ఇది ఇది ఎవరు పెట్టుకున్నా కనపడదు. దీన్ని నేర్చుకోవడం వల్ల పిల్లల్లో జ్ఞాపక శక్తి పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. వీళ్ళు గంట సేపు చదవాల్సింది అరగంట చదివినా అన్ని గుర్తుంటాయి. ఇది ఇది పెట్టుకుంటే నార్మల్ పీపుల్ ఎవరికి కనపడదు. ఇది పెట్టుకోవడం వల్ల వీళ్ళు ప్రాక్టీస్ చేస్తా ఉంటే వీళ్ళు లైఫ్ లాంగ్ ఇది ఉపయోగపడుద్ది. ఇంకా మీకు ఎవరైనా డౌట్ ఉంటే మీరు వచ్చి టెస్ట్ చేసుకోవచ్చు.
ఓకేనండి, మామూలు ట్రై చేస్తారు.
ఇవి ఎన్ని వేలు సార్?
ఒకటండి. నేను కరెక్టేనా?
కాదండి, నేను మూడు చూపించాను, మీరు ఒకటే చెప్పారు.
వినేలండి.
ఒకటి అన్న, ఏం కనపట్లేదన్నా.
ఫ్రెండ్స్, నాకు నిజంగా ఏం కనపట్లేదు, అంత బ్లైండ్గా ఉంది. సో ఈ చిట్టి తల్లిని మీ అంతా సపోర్ట్ చేయండి. Thank you.
ఇక్కడ ఒక వాల్ లాంటిది ఉంది, దానిపైన స్టిక్కర్ ఉంది. ఇక్కడ T R A N D S trends, M X max, V A R A M Varama, S T Y L E U N L O N style అన్లయన్ అన్లన్.
Union పర్లేదు పర్లేదమ్మా. ఆ పైన ఏమైనా కనపడుతున్నాయా?
ఇక్కడ పైన కృష్ణ డిఐఎస్టిఎస్ డిస్ట్రిక్ట్స్.
ఓకే, ఆ పైన ఏమైనా కనపడుతుందా? కొంచెం చెప్పరా తల్లి, అక్కడే చెప్పా.
ఓకే, టిఆర్ఈ ఎన్డిఎస్ ట్రైన్స్ పైన కూడా తెలుగులో రాసింది, కిందేమో ఇంగ్లీష్లో రాసింది.
ఇంగ్లీష్ ఇంకా పైనమ్మా,
ఇంకా పైన ఏం లేదు.
రైట్ సైడ్.
రైట్ సైడ్ ఇక్కడ ఒక డాల్ఫిన్ ఉంది అండ్ బీచ్ బొమ్మ ఉంది.
ఓకే, దానికంటే పైన.
నెక్స్ట్ టు పీవీఆర్, తెలుగులో పీవీఆర్ అని రాసింది.
సూపర్ సూపర్. కాకుండా ఒక అంకుల్ వెహికల్తో ఉన్నారు.
ఆ, ఆ, చెప్తాను.
ఆ నెంబర్ చెప్పగలవా? చెప్పరా తల్లి.
A P three nine G B seven three zero four.
Super. బండి మీద ఎంత మంది ఉన్నారు తల్లి?
ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
వాళ్ళు ఎవరో చెప్పగలవా?
ఆ, ఒక అంకుల్ ఉన్నారు. ఇక్కడ ఒక అక్క, ఇక్కడ ఒక ఇక్కడ ఒక చెల్లి ఉన్నారు. వెనకాల ఒక ఆంటీ ఉన్నారు. ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
సూపర్ సూపర్ తల్లి, ఎక్సలెంట్.